హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి పూరీలు అండి. ఎప్పుడైనా మీరు పెసరపప్పుతో పూరీలు ట్రై చేశారా? లేదంటే ఎమ్మటి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ వచ్చేసేసి ఎంత బాగా పొంగాయో చూసారు కదా. ఇక్కడ ఇక్కడ నేను ఈ పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసేసి ఒక కప్పు వరకు పెసరపప్పు యూస్ చేస్తున్నాను. మనం పెసలతో కూడా ప్రిపేర్ చేయొచ్చండి, కాకపోతే కొంచెం కలర్ చేంజింగ్గా ఉంటుంది. మనకు పెసరపప్పుతో అయితే బాగుంటుందన్నమాట. నేను పెసల మొలకలతో కూడా ఏ విధంగా ప్రిపేర్ చేయొచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను ఇక్కడ పెసరపప్పు వచ్చేసి క్లీన్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ అలా వాటర్లో నానపెట్టేసేసుకున్నానండి. మనం మరీ ఎక్కువసేపు నానపెట్టిన అవసరం లేదు, పెసరపప్పు తొందరగానే నానిపోతుంది కదా. దీన్ని మిక్సీ పట్టేసేసుకోవాలన్నమాట. ఇక్కడ మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానపెట్టుకుంటే సరిపోతుంది పెసరపప్పు. మనకి ఇంకా నానలేదు అనుకుంటే ఒక వన్ అవర్ అలా నానపెట్టుకోండి. నాకు తెలిసి పెసరపప్పు మాత్రం చాలా త్వరగా నానిపోతుంది అనమాట. ఈ పెసరపప్పులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని నేను మెత్తగా మిక్సీ పట్టేసేసుకున్నాను. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది పట్టుకున్న దాన్ని సపరేట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఈ పేస్ట్ తోటి మనం మిగిలిన ప్రాసెస్ చేసేసుకో ఈ పేస్ట్లోకి నేను తగినంత సాల్ట్ అండ్ పసుపు, కారము, అలాగే ఇక్కడ నేను గరం మసాలా యూస్ చేస్తున్నాను అండి. మనం ఇంట్లో ఎటువంటి మసాలా ఉన్నా కానీ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. గరం మసాలా, అంతేకాకుండా కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఆకులు మాత్రమే యాడ్ చేసేసుకోండి, కాడలు కాకుండా ఆకులు మాత్రమే యాడ్ చేసేసుకుంటే మనకి పూరీలు చేసేటప్పుడు బాగా పొంగుతాయి అనమాట. కాడలు అయితే సరిగ్గా పొంగవు. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి. మనము ఎక్స్ట్రా మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ పేస్ట్ తోటి పిండిని మొత్తం కలిపేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో నాకు ఒక నాలుగు కప్పుల వరకు పిండి పట్టింది. ఇందులోకి ఒక నాలుగు ఐదు కప్పులు పట్టిందండి పిండి. ఈ విధంగా కలిపేసేసి పెట్టేసుకోవాలి పిండి మొత్తము. మనం నార్మల్గా పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పిండి మొత్తం కలిపేసేసి పెట్టేసుకుంటున్నాను ఇక్కడ నేను. మనం కావాలనుకుంటే ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకున్న పర్లేదు, ఎమ్మటే కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం ఎమ్మటే ప్రిపేర్ చేసేస్తున్నానండి పూరి అనేది. ఇక్కడ కలుపుకున్న తర్వాత కొంచెం చెయ్యి అది వాష్ చేసేసుకొని ఆయిల్ స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను. నేను ఎమ్మటే పూరి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం ఆయిల్ అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మనకి పూరి అయితే ఎంత సైజులో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అంత సైజులో ఉండ తీసుకొని ఈ విధంగా రౌండ్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఫస్ట్ మనము ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, చేతికి అనేది అసలు అతుక్కోదు. ఇక్కడ నాకు కొంచెం చేతికి అనేది అతుక్కుంటుంది. మనం ఎమ్మటే అప్పటికప్పుడు కలిపేసేసుకొని చేసుకుంటే కొంచెం ఫస్ట్ కొంచెం చేతికి అతుక్కుంటుంది. కానీ మనం పూరి చేసేటప్పుడు మాత్రం ఏం అతుక్కోదండి, మనం ఆయిల్ వేసి ప్రిపేర్ చేస్తాం కదా. ఇలా అతుక్కుంటుంది అనుకుంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. లేదా మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పిండి కలుపుకున్న తర్వాత అలా పక్కకు పెట్టేసామనుకోండి, ఇంకా చేతికి అతుక్కోవడము అలా ఏమీ ఉండదనమాట. నార్మల్గా మనం చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా దీంతో పూరినే కాదండి, చపాతీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ చపాతీ కూడా.
ఇక్కడ నేను ముందుగా పూరి కోసము ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. కొంచెం ప్రెస్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసేసుకొని పిండికి ఈ విధంగా ఫ్లోర్ మీద మనకి పూరి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో రుద్దేసేసుకోవడమే. ఇక్కడ నేను మీకు ముందుగా చెప్పాను కదా కొత్తిమీర కాళ్ళు అనేది యాడ్ చేయొద్దని. మనం ఈ విధంగా రుద్దుకునేటప్పుడు ఏంటంటే కొత్తిమీర కాళ్ళు వచ్చాయనుకోండి, పూరి అనేది ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా నార్మల్గా ఫ్లాట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఆకులు మాత్రమే వేసుకున్నాం అనుకోండి మనకి రుద్దుకునేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం ఆకుల వల్ల ఏ ప్రాబ్లం లేకుండా పూరి అనేది చాలా బాగా పొంగుతుందన్నమాట. ఈ విధంగా కొంచెం థిక్గా ఉంటట్టు చూసుకోండి పూరి అనేది, మరి పలచగా కాకుండా కొంచెం మందంగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ నేను సెకండ్ది కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అదేవిధంగా కొంచెం లైట్గా ఆయిల్ అద్దుకొని ఉండకి వచ్చేసి పిండి ఉండకి కొంచెం లైట్గా ఆయిల్ అద్దేసేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసేసుకొని ఎమ్మటే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రొటీన్గా మనం చేసుకునే పూరీ కంటే ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ఇప్పటివరకు ఇలాంటిది ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి ఎటువంటి కాంబినేషన్ కూడా అవసరం లేదండి. మనకు కావాలనుకుంటే ఏదైనా కాంబినేషన్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా సైడ్ కాంబినేషన్ లేకుండా ఈజీగా తినేయచ్చు అనమాట. ఈ పూరీలు అనేది అంత బాగుంటాయి. మనకు కావాలనుకున్నా కానీ సైడ్ డిష్ ఏదైనా కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పూరీ కర్రీ అలా ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ విధంగా నాకు ఎన్ని కావాలో అన్ని పూరీలు ముందుగా రుద్దేసేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ముందుగానే చెప్పాను కదా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానని. అది కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకుండా కొంచెం లైట్ వేడిగా ఉండేటట్టు చూడండి. ఎక్కువ హీట్గా ఉందనుకోండి మనకి పూరి అనేది సరిగ్గా పొంగదు. అంతేకాకుండా ఆయిల్లో వేయగానే మాడిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ ఒక పూరి అనేది ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను అక్కడక్కడ నాకు కొత్తిమీర కాళ్ళు అనేవి పడ్డాయండి. నేను చూపిస్తాను మీకు ఇక్కడ కాడలు పడితే ఎందుకు పొంగదు అని అనేది. ఇక్కడ చూసారుగా ఫస్ట్ వేసిన పూరి అంత ఎక్కువగా ఏం పొంగలేదు. ఒక సైడ్ ఏంటంటే కొంచెం లైట్గా కొత్తిమీర కాడలు అనేవి తగిలాయి అనమాట. అక్కడ తగిలినప్పుడు ఏంటంటే హోల్ లాగా అయిపోతుంది మనకి. కొంచెం హోల్ లాగా పడి ఆయిల్లో వేసినప్పుడు సరిగ్గా పొంగకుండా ఆ విధంగా వస్తుంది. ఇక్కడ నేను సెకండ్ది అట్లానే వేసేసుకొని చూపిస్తున్నాను. కానీ చాలా పొంగ్ బాగా పొంగుతాయండి పూరి అనేది. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. మనం మరీ పల్చగా లేకుండా చూసుకోండి. మరీ పల్చగా ఉందనుకోండి మనం ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటాం కాబట్టి మరీ పల్చగా ఉందనుకోండి పూరి అనేది సరిగ్గా పొంగదనమాట. నేను ఇదే ప్రాసెస్లో పూరీలు మొత్తం డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ పరంగా కూడా. మనము ఎప్పుడు రొటీన్గా నార్మల్ పూరీసే కాకుండా ఈ విధంగా ఒకసారి పూరీస్ ట్రై చేయండి.
ఎటువంటి కాంబినేషన్ లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక మంచి రెసిపీని మిస్ అవుతారనమాట, అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కానీ ఎటువంటి డౌట్స్ లేకుండా ట్రై చేయండి, మనకి పర్ఫెక్ట్గా వస్తాయి పూరీలు అనేది. మెయిన్ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండకుండా చూసుకోండి. ఎక్కువ వేడిగా ఉందనుకోండి మనకి పూరి అనేది పొంగదు, ఆయిల్లో వేయగానే మాడిపోతుంది అనమాట. అలా ఎక్కువ వేడిగా లేకుండా మాత్రం చూసుకోండి. ఈ విధంగా మనం ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు ప్రిపేర్ చేయొచ్చు. నార్మల్ పూరీల కంటే ఇవి ఒక రెండు ఎక్స్ట్రానే తింటారు కానీ తక్కువ అస్సలు తినరనమాట. అంత బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. అంతేకాకుండా నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు తెలిసి చాలామందికి పూరీలు అంటే చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. దాంట్లో పూరీ సైడ్ కర్రీ కావాలనుకుంటే ఇందులోకి మనం పప్పు కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా శనగపిండి కూర, ఇలా ఏవి కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏ కర్రీస్ కాంబినేషన్కి ఇంకా బాగుంటుందని చెప్పేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి వీడియోస్, కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు ప్రిపేర్ చేయొచ్చు అనమాట. నేను ఇక్కడ ప్రిపేర్ చేసిన పూరీలు అనేది మీకు పెట్టి చూపిస్తాను చూడండి, ఎంత బాగా పొంగాయో పూరీలు వచ్చేసేసి. మనం వేడి వేడిగా కావాలన్నా తినొచ్చు అనమాట, లేదా చల్లారిన తర్వాత అయినా తినొచ్చు. కాకపోతే ఆయిల్ అనేది ఎక్కువ పట్టదండి పూరీలకి, నార్మల్ పూరీల కంటే దీనికి అనేది ఆయిల్ ఎక్కువ పట్టదు, చాలా బాగుంటాయి. చూసారుగా ఎంత బాగా పొంగాయో. ట్రై చేయడం అస్సలు మిస్ మిస్ అవ్వకూడదు. Thank you.